అండి అందరికీ. ఈరోజు అయితే సండే రోజు మార్నింగ్ 8:30 అయింది ఇక్కడైతే టైము. పిల్లలైతే అసలు దొరకడం లేదు. నేనైతే ఫుల్ హెడ్కి అయితే ఆయిల్ పెట్టేసుకొని ఫ్రెష్ అయితే అయిపోయాను. ఈరోజు నా మార్నింగ్ వ్లాగ్ ఎలా ఉంటుందో 8:30 నుంచి సండే రోజు అనేది షూట్ చేస్తానండి. కంపల్సరీ నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకైనా మంచిగా 100 మెంబర్స్ అయినా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక్కడైతే నైటే అలసందలు అయితే నానబెట్టేసానండి. ఇంకా అవి కూడా మొత్తము అయితే పొద్దున్నే మా హస్బెండ్ వెళ్ళేసి సరుకులు మొత్తం తెచ్చాడు. ఇవన్నీ సర్దుకోవాలి. ఇంక ఇక్కడ నాకు టీ అయితే ఫస్ట్ టీ అయితే కాగిపోయిందండి. వడల కోసం అయితే ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాను. కొత్తిమీర అయితే కొద్దిగా దొరికింది ఈరోజు, అయితే కొత్తిమీర లేదంట.
హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు బాధ వచ్చినా కోపం వచ్చినా మీరు ఫస్ట్ ఏం చేస్తారు? నాకైతే ఫస్ట్ అయితే నేను టీ తాగుతానండి. నాకు ఎందుకంటే భయంకరమైన హెడేక్ వస్తుంది. ఇంకా మీకు సండే ఎలా గడిచిందో కూడా కంపల్సరీ కమెంట్ చేయండి. నాకైతే సండే చాలా అంటే చాలా వరస్ట్గా గడిచిందనమాట. ఈ మధ్య కాలంలో ఒక 2-3 మంత్స్గా అసలు ఎప్పుడూ ఇలా లేదు, కానీ సండే ఈరోజు అయితే చాలా డిస్టర్బింగ్గా గడిచింది. ఇంకొకటి ఈ సండే నాకు ఒకటి బాగా అర్థమైందండి. ఏంటంటే నేను ఈ మధ్య కాలంలో చాలా చాలా స్ట్రాంగ్ అయ్యాను అనుకున్నాను, కానీ లేదు, నేను చాలా వీక్గానే ఉన్నానని అర్థమవుతుంది ఈరోజు ఆలోచిస్తే. అంటే సండే నిన్న కదండి, ఈరోజు మండే, ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆ క్షణానికి ఆ గొడవ అంత పెద్దగా అనిపించింది అనమాట. ఇప్పుడు ఆలోచిస్తే కొద్దిగా లైట్గానే తీసుకోవచ్చు, అది చాలా బాధపడ్డానేమో నేనని అనిపిస్తుంది అనమాట నాకు. ఇంక ఇక్కడైతే గారెలన్నీ వేసేస్తున్నానండి. క్లియర్ రెసిపీ కావాలంటే మీకు నా షార్ట్లో పెడతాను కదా, కంపల్సరీ కమెంట్ చూసేయండి. బాగా బాగా అనిపిస్తుంది అనమాట. ఇవైతే మాత్రం హెల్త్కి కూడా చాలా మంచిది కదా అలసంద వడలు అయితే. ఇంకా నా ఇష్యూ ఏందనేది చెప్తాను, ఇంకా మీరే కమెంట్ చేయండి కంపల్సరీ. మేము ఇయర్లీ ఒకేసారి కొనుక్కుంటామండి, బియ్యమైనా బ్యాళ్ళైనా ఒకేసారి కొనుక్కుంటాం అనమాట. అవి మేము పైన ఇక్కడ ఉంటుందన్నమాట మాకు ఒకటి, అంటే అట్టలా ఉంటుందన్నమాట, ఒక గూడు ఉంటుంది. దాని మీద మేము అన్ని సంచులు మొత్తం స్టోర్ చేసేస్తాము. స్టోర్ చేసేస్తే మాకు ఒక 5 డేస్ అయిందనమాట రైస్ అయిపోయి, అంటే సోనా మైసూర్ రైస్ అయిపోయాయి. ఇంకా స్టోర్ బియ్యమే నేను వండేస్తున్నాను అనమాట. మా హస్బెండ్ నేను దించానా అని అడిగితే లేదులే, ఇప్పుడు దసరా వస్తుంది కదా, నేను ఇంట్లో క్లీనింగ్ చేసేటప్పుడు ఎలాగో అవన్నీ తీస్తాను, అప్పుడు బాగా స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇంక ఇప్పుడు ఒక 1 వీక్ 10 డేసే కదా తిందాంలే అనేసి ఇంక ఇవే వస్తున్నాను. మేము అవి మాత్రమే తినమండి, అప్పుడు తీసినప్పుడు కూడా మేము అవి మాత్రమే తినమన్నమాట. అవి ఒక గ్లాసు ఇవి ఒక గ్లాసు వేసి చేస్తాను. ఎందుకంటే మా హస్బెండే చెప్పేవాడు అనమాట, ఎందుకంటే స్టోర్ బియ్యం వచ్చేసి కొద్దిగా సింగిల్ పాలిస్ పట్టింటారు, సోనా మైసూర్ వచ్చేసి డబల్ పాలిస్ పడతారు, స్టోర్ బియ్యమే హెల్దీ చెప్పాలంటే అనేసి. ఇంకా మేము ఎప్పుడూ అవి ఒక గ్లాసు ఇవి ఒక గ్లాసు హెల్త్ గురించి, అందులో మనీ కూడా చాలా ఎక్కువ కదండి మాకైతే, మెయిన్ హెల్తీ గురించి కూడా ఇంకా స్టోర్ బియ్యం కూడా తినేవాళ్ళం అనమాట. ఇంక ఇప్పుడు ఒక 5 డేస్ అయింది. ఓన్లీ అన్నిటిలోకి స్టోర్ బియ్యమే యూజ్ చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ నన్ను ఆ రోజు అలా అడిగాడు కదా, అడిగింటే నేను వెంటనే ఇంకా దసరాకి తీసుకుందామని ఒకసారి చెప్పాను అంతే. ఇంకా దాన్ని పట్టుకొని ప్రతిసారి ఇంకా ఈరోజు మెయిన్ సండే రోజు అనమాట. ఈరోజు మెయిన్ అంటే తను చికెన్ తెచ్చిన వెంటనే నేను నాకు అసలు ఈ రైసే తినాలనిపించదు అని ఇంకా ఆ గొడవ అలా పెద్దగా అయిపోయిందనమాట. మాటకి మాట, మాటకి మాట పెరుగుతూనే ఉంటుంది. నా క్వశ్చన్ ఏంటంటే, నేను ఆ రోజు చెప్పాను అంతే, నేను మాత్రం దాన్ని దించలేను కదా, నువ్వు దించి పెడితే నేను వద్దనేదాన్నా, నేనైతే వద్దనను కదా అనేది నా గొడవ అనమాట. అలా గొడవ మధ్యలో నీ వల్లే మా ఉదయకి ఒక 2 వీక్స్ క్రితము ఫీవర్ వచ్చిందండి. ఇంకా ఫీవర్ వచ్చినప్పుడు నీ వల్లే పిల్లలకి ఫీవర్ వస్తుంది, నీదే అంత మొత్తం నువ్వే చేసేది, చెప్తే వినవు, పిల్లలు కడుపు కూడా నొస్తుంది, అది ఎన్ని ఏవేవో మాట్లాడుతున్నాడు అనమాట. నాకు ఏ దాని నేను కోపంగా ఉండి మాటలు మాట్లాడితే ఎన్నైనా మాటలు మాట్లాడతానండి. నాకు బాధ రాకూడదు అనమాట. నాకు బాధ వస్తే నాకు ఇంక అసలు మాటలు రావు. ఇంక అసలు బాధ వచ్చిందంటే ఇంక ఆ రోజు నేను మాట్లాడలేను అనమాట. ఒక 2-3 డేస్ అయినా నేను అలా అలా లీవ్ తీసుకుంటాను. ఇంక అసలు ఎవ్వరితోనూ ఏమి మాట్లాడకుంటే మళ్ళీ సెట్ అయిపోతాను. ఇంకా ఇంకా అలా గొడవకి మాటకి మాట పెరుగుతూనే ఉంది. ఇంక ఇదంతా మాట్లాడుకుంటూనే ఇంకా ఎలాగో అన్నం కూడా అదే ఇక్కడ ఈ రైస్ గురించే వచ్చింది గొడవ మొత్తము. ఇంకా అలాగే నేనైతే తనైతే దించలేదు. అలా అని దించింటే కూడా నేను చేసేదాన్ని. తను దించలేదు. నేను కూడా అది దించలేననమాట. ఇంకా అలాగే రైస్ కూడా పెట్టేసి ఇంకా ఇంకా ఇంక ఇలాగే డిస్టర్బింగ్‌గా ఈరోజైతే సాగింది సండే. ఇంకా నేనైతే ఇంకా ఏదైనా పడతాను గానీ పిల్లల విషయం నా వల్లే ఫీవరొచ్చింది. నేనెలా చేస్తానండి? నా వల్ల ఎలా ఫీవరొస్తుంది? అప్పుడు అసలు మేము ఆ బియ్యమే యూజ్ చేయలేదనమాట. పిల్లలు స్టమక్ పెయిన్ కూడా అంటూ ఉంటారు కదా! అప్పుడప్పుడు ఎప్పుడైనా. అది ఎప్పుడైనా అరగనప్పుడు అలా ఏదో ఒక డిస్టర్బింగ్ వల్ల పిల్లలైతే అంటారు, అనరని కాదు. అది నా వల్ల అయితే అసలు కాదు. ఒక 5 డేస్ నుంచే మేము ఆ రైస్ తింటున్నది. దానివల్ల ఒక 2 వీక్స్ ముందు ఉదయ్‌కి ఫీవర్ వచ్చిందనమాట. అప్పుడుది నా వల్ల అంటే పిల్లల ఫీవర్ నా వల్ల అనేది నాకు కొంచెం బాధ, హర్టింగ్ అనమాట. ఇంగా దానికైతే వెంటనే నాకి నా వల్లేనా అనేసి కొంచెం ఏడుపొచ్చింది. నేను చెప్పాను కదా! నాకు కోపంగా ఉన్నప్పుడు నా అంత ఎవ్వరు మాట్లాడలేరు అనిపిస్తది నాకి. ఎవ్వరినైనా ఎదుర్కొంటాననమాట నేను. అంటే మాట్లాడతాను. నాకు కోపం వచ్చినప్పుడు. అదే బాధొస్తే మాత్రం ఇంక నేను ఎవ్వరితోనూ మాట్లాడలేను. ఇంకా బాధొస్తే మాత్రం నాకెప్పుడైతే మనసుకి బాధ అనిపించిందో నేను ఆ పర్సన్స్‌తో మాట్లాడడం మొత్తం బంద్ చేశానండి. నా దగ్గర వాళ్ళైనా కూడా సరే, నా మనసుకి బాధ అనిపిస్తే మాత్రం నేను అసలు బంద్ చేస్తాను. ఇంక ఇక్కడ కూడా ఈరోజైతే ఇంక ఇప్పుడు ఈవినింగ్ అయింది. ఇంకా నా పాటికి నేనైతే ఇక్కడ గడ్డి మొత్తం తీసుకుంటున్నాను అనమాట. ఇదంతా నేను బట్టలు ఆరబెడతాను ఇక్కడ. ఇంక ఇదంతా గడ్డి మొత్తం తీస్తే మా హస్బెండ్ ఇంకా ఒక 1 అవర్కి అంతా రియలైజ్ అయ్యాడు తనదే ఇది అనేసి. ఇంక నేను సైలెంట్ అయ్యానంటే తనకు అర్థమైపోతుందనమాట. నాకు చాలా బాధ అనిపించింది అంటే దాంట్లో తప్పు కూడా ఏం లేదు కదండి. ఎవరైనా చూసిన వాళ్ళకైనా చెప్పినా ఎవరికైనా అర్థమవుతుంది అనమాట. అది మాటకు మాట ఎదురుగున్న వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది ఇలా చెప్పడం కంటే. ఇంక ఇక్కడ ఇంకా ఒక 1 అవర్కి అంతా తల రియలైజ్ అయ్యి మాట్లాడించిన. నేనైతే ఏం మాట్లాడలేదు, మీరు ఎవరైనా ఏమన్నా అనుకోండి. కానీ నాకు కొద్దిగా లీవ్ కావాలన్నమాట. అంటే నేను మాట్లాడలేను అనమాట, అంతా సడన్గా మళ్ళీ మాట్లాడలేను వెంటనే. అందుకోసమైతే ఇంక ఇక్కడ నేను అంతా గడ్డి క్లీన్ చేసుకుంటుంటే వచ్చి నా ముందుకే వచ్చి క్లీన్ చేస్తున్నాడు కావాలనేసి. ఎప్పుడు ఏం క్లీన్ చేయడండి. నేను 2 వీక్స్కి ఒకసారైనా ఇదంతా ఇక్కడ ఖచ్చితంగా గడ్డి వికాల్సిందే, ఖచ్చితంగా వస్తుంది అనమాట, ఇదంతా వస్తుంది. ఇంకా ఫస్ట్ టైం అనమాట ఇట్లా వచ్చి తీయడము. ఈరోజైతే ఈ చూడండి ఫస్ట్ ఎంత వచ్చిందో, ఇప్పుడు ఎంత నీట్గా ఉందో కదా ఇదంతా, ఎంత మెస్సీ ఉందో ఇదంతా. ఇంకా అలా తీస్తూ ఉంటేనే ఇంకా ఈవినింగ్ కూడా అయిపోయింది. అక్కడ మొత్తం చిక్కుడు పొద అండి, అదంతా చిక్కుడుకాయదనమాట, చిక్కుడు పెసులు అనమాట అక్కడ వేసింది. ఇక్కడైతే మల్లె చెట్లు 2 వేసాను. ఇంకా ఈ సండే అయితే నాకు ఇలా గడిచిందండి, చాలా డిస్టర్బింగ్గా గడిచింది. ఇంకా ఈ చెట్టు చూడండి మొత్తం చనిపోయింది అనుకున్నాను, మళ్ళీ వచ్చిందనమాట. ఈ చెట్టుని ఏమైందో ఇప్పుడు ఎగ్జాక్ట్గా నాకు గుర్తు రావడం లేదు, కానీ ఇంకా ఆ చెట్టు అయితే బాగా వచ్చిందనమాట. ఇదంతా ఇక్కడ ఉండేటివైతే కలకంబరాల చెట్లు అండి. కలకంబర టమాటో ఉంటే ఆ చిన్న చిన్న మొక్కలు అయితే అట్లా వదిలేసాము. ఇక్కడైతే నాటు చోలే అనమాట. ఇది చాలా కాస్తాయి ఈ నాటు చోలే అయితే, చాలా బాగా కాస్తాయి అనమాట. ఇంకా ఇక్కడ ముందు కూడా కొద్దిగా ఉంటే అదంతా కూడా క్లీన్ చేస్తాను.
స్వా.
సారీ అండి, ఈ రోజు వీడియో మీకు ఎవరికైనా బోర్ కొట్టించి ఉంటే అలాంటి వీడియో ఎందుకు షేర్ చేసింది అని చాలామంది అనుకోవచ్చు. కానీ నేను యూట్యూబ్ అనేది ఏదో టైంపాస్ కోసమో అలా ఏం చేయడం లేదండి. నా ఫ్యామిలీ అని ఓన్ చేసుకున్న తర్వాతే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. నా ఫ్యామిలీ అంటే గుడ్ ఆర్ బ్యాడ్ రెండూ చెప్పాలి కదండి. నేను ఈరోజు సండే నాకు చాలా అద్భుతంగా జరిగింది, నేను ఇన్ని వంటలు చేసుకొని తిన్నాను అని మాత్రం మీకు చెప్పొచ్చు. కానీ నా ఫ్యామిలీ అని ఓన్ చేసుకున్నప్పుడు నేను అబద్ధాలు అస్సలు చెప్పలేనండి. ప్రతి ఒక్కటి అంటే ప్రతి ఒక్క మధ్యతరగతి అమ్మాయి జీవితంలో చిన్నదైనా పెద్దదైనా చిన్న చిన్నవైన బాధలు ఇలానే వస్తూ ఉంటాయన్నమాట. దాన్నే పెద్దగా చేసుకోకూడదని నేను అనుకుంటున్నాను. ఇది ఎవరైనా నాకు నా సిస్టర్స్ ఎవరైనా చూస్తే వాళ్ళకైనా హెల్ప్ అవుతుందనే నేను అనుకుంటున్నాను. గొడవ ఎప్పుడైనా పెద్దదయ్యే ముందు లీవ్ తీసుకోండి అని నేను సజెస్ట్ చేస్తున్నాను. ఇంకా నాకు చాలా ఎక్స్పీరియన్స్ అయ్యాయండి ఈ దీంట్లో అయితే మాత్రం. నాది ఒక పర్స్పెక్టివ్, మా హస్బెండ్ది ఒక పర్స్పెక్టివ్, ఎలా నేను నెగ్గుకొచ్చాను అనేది కూడా నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. ఇంక ఇక్కడైతే ఇది నేను ఫ్రైడే రోజు తీసిన వ్లాగ్ అండి. ఎగ్ పికిల్ పెట్టాను అనమాట. అక్కడ మా తమ్ముడు మా హస్బెండ్ అయితే వచ్చి తింటున్నారు. ఇంకా అదే షూట్ చేశాను. ఈరోజు వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.